నా మీకంటే ఎక్కువ నాకు ఆకలి అవుతుంది, అందుకని 5 నిమిషాల్లో ముగిస్తా, అందుకంటే ఎక్కువసేపు ఏం తీసుకోను. దయచేసి ఓపిక ఉండాల్సిందే కోరుతా ఉన్నాను. నరేంద్ర అన్న కూర్చోండి కూర్చోండి. గౌరవనీయులు సభాధ్యక్షులు, మిత్రుడు, ఈ జిల్లా భారతీయ జనతా పార్టీ రథసారథి సోదరుడు గడ్డం శ్రీనివాస్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శులు సోదరులు ఎమ్మెల్యే రెడ్డి గారు, శ్రీనివాస్ గారు, మొన్న జరిగినటువంటి రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మిత్రుడు విజయ్ కుమార్ ముదిరాజు గారు, సోదరి సీనియర్ నాయకురాలు కరణం పరిమిత గారు, గౌరవనీయులు ఈ నియోజకవర్గానికి ప్రభారిగా పనిచేసినటువంటి మిత్రుడు ధర్మ, పట్నంలో సన్మానం చేయ తమ్మి, నువ్వు గెలిచిన కాడనే సన్మానం చేస్తా అని చెప్పి పట్నం నుంచి ఇక్కడికి వచ్చి నన్ను సన్మానించడానికి వచ్చినటువంటి మా సోదరి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి సోదరి ఉమక్క గారికి, మనతో పాటు ఈ ఎన్నికలలో మందకృష్ణ గారి నాయకత్వంలో మేము కూడా ఉంటాం రగన్న అని చెప్పి కష్టపడి రగన్న గెలుపు లోపల భాగస్వాములైనటువంటి ఎంఆర్పిఎస్ నాయకులు మిత్రుడు లింగంపల్లి శ్రీనివాస్ గారు, యాదగిరి గారు, కృష్ణ గారు, వేదిక మీద ఉన్నటువంటి, వేదిక ముందున్నటువంటి మా ఎంఆర్పిఎస్ నాయకులందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా సీనియర్ నాయకులు అనేక మంది పెద్దలు ఇక్కడ ఉన్నారు. గౌరవనీయులు మున్సిపల్ వైస్ చైర్మన్ చెల్లా నరేందర్ గారు, సీనియర్ నాయకులు సుధాకర్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, నందారెడ్డి గారు, లక్ష్మీ నరసింహరావు గారు, మహిళా మోర్చా అధ్యక్షురాలు సోదరి వీణ, యువ మోర్చా అధ్యక్షుడు సతీష్, కిసాన్ మోర్చా అధ్యక్షుడు సత్యన్న, వివిధ మోర్చాల అధ్యక్షులు, అన్ని మండలాల నుంచి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ మెదక్ శాసనసభ నియోజకవర్గంలో లీడ్ తీసుకురావడానికి ప్రయత్నం చేసినటువంటి మా మెదక్ టౌన్ అధ్యక్షుడు మిత్రుడు ప్రసాద్ గారు, రూరల్ మండలాధ్యక్షుడు ప్రభాకర్ గారు, హవేలీ గన్పూర్ అధ్యక్షుడు రంజిత్ రెడ్డి గారు, రాజు గారు, చిన్నశంకరంపేట మండల పార్టీ అధ్యక్షుడు చంద్రశేఖర్ గారు, దయానంద రెడ్డి గారు, భానుప్రసాద్ గారు, చివరిగా కొంచెం వెనుకబడ్డం రాములన్న మా పాపన్నపేట మండల పార్టీ అధ్యక్షుడు మిత్రుడు రాములు గారు, వేదిక ముందున్నటువంటి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, ముఖ్యంగా నా ఈ గెలుపు నా గెలుపు కాదు, అది మా భారతీయ జనతా పార్టీ బూత్ కమిటీ అధ్యక్షులు ఎవరైతే గ్రామాల లోపల నేనెంత కష్టపడ్డానో నాకంటే ఎక్కువ పొద్దుగా లేస్తే బూత్లో అనేక రకాలైనటువంటి అవమానాలు, ఇబ్బందులు, అవస్థలు వచ్చినప్పటికీ కూడా స్థానికంగా ఉన్నటువంటి బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలు, మండల కార్యకర్తలు, మండల అధ్యక్షులు, ముఖ్యంగా ఈ జిల్లా నడిపించినటువంటి సోదరుడు రథసారథి శ్రీనివాస్ గారు వీళ్ళు వాళ్ళు అని కాదు, ప్రతి ఒక్కరు. ఆఖరికి మా కంట్రిబ్యూటర్లకి ఒకడు, మా రిపోర్టర్లకి ఒకడు వచ్చిండు, రగన్న రేపు అవకాశం వస్తే ఎంపీ అయితే బాగుంటుందని. మా జర్నలిస్ట్ మిత్రులు కూడా జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి, మా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు చాలా మంది నా వెల్విషర్స్ నా గెలుపులో పాత్ర పంచుకున్నారు. వారికి మరియు కనబడకుండా పక్క పార్టీలో ఉన్నప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం లేకపోయినప్పటికీ Raghunandan is the voice of voiceless. Raghunandan గెలిస్తే మా పేరు ఢిల్లీ దాకా వినబడుతుంది, రఘునందన్ గెలిస్తే మా పేదోళ్ళ సమస్యలు తీరుతాయని చెప్పి నేను ఎన్నిసార్లు ఎన్ని కాన్ఫరెన్స్లలో ఒక్కొక్క బూత్ అధ్యక్షుని పేరు పెట్టి గట్టి గట్టిగా అరిచినప్పటికీ కూడా ఈ గెలుపు మా గెలుపు రఘన్న అని చెప్పి కష్టపడ్డ మా మెదక్ నియోజకవర్గ కార్యకర్త బంధువులకి, అన్నాదమ్ములకి, అక్క చెల్లెలకి అందరికీ కూడా ఈ గెలుపును అంకితం చేస్తూ జీవితకాలం భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మెదక్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకి ఖచ్చితంగా రుణపడి ఉంటా. మా ఎమ్మెల్యేని పెద్ద లిస్టు తెచ్చిచ్చిండు నాకు, రగన్న గెలిచినావు కదా, ఇటు సంగతి ఏందో చూడని. అథ్లెటిక్స్ ట్రాక్ కి వాకింగ్ పోయినప్పుడు పొద్దుగాల పొద్దుగాలనే చెప్పారు, ఇటు అథ్లెటిక్స్ ట్రాక్ ఉండే అన్న, ఇటు అకాడమీ ఉండే, దీన్ని ఎత్తుకపోయారన్నా, దీన్ని మళ్ళీ మా మెదక్కి తీసుకురావాలని మొదటి కోరిక కాడికి మొదలు పెడితే మా గడ్డల శ్రీనివాస్ గారు చెప్పారు, అన్న రైలు సాయంత్రం 5 గంటలకే పోతుంది, ఉద్యోగస్తులకు ఇబ్బంది అవుతుంది, రైలు సమయాన్ని 5 నుంచి 5:30కు పెంచమని చెప్పారు. అట్లా మొదలుకుంటే చాలా సమస్యలు. మా అక్కన్నపేటకు చెందిన సిద్ధిరాములు గారు మాట్లాడుతూ చెప్పారు, అన్న మాకు అజంతా ఎక్స్ప్రెస్, రాయలసీమ ఎక్స్ప్రెస్ రెండు మా అక్కన్నపేటలో ఆపన్నా అన్నారు. అందుకంటే ముందు చేగుంటలు ఉంటారని వాళ్ళు కూడా లొల్లి పెడతారు, చేగుంటలో కూడా ఆపాలి, అక్కన్నపేటలో కూడా ఆపాలి. ఎందుకంటే నేను దుబ్బాక ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి ట్రై చేస్తున్నది, ఈసారి పూర్తి చేద్దామని కోరుకుందాం. మెదక్ రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవం వచ్చినప్పుడు రైల్వే జీఎం గారిని అడిగి చేగుంట పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జి కోసం మాట్లాడినాం. అక్షరాల రూపంలో అది కాగితాల రూపంలో కూడా ముందుకు పోయింది. వచ్చే వారం ఖచ్చితంగా సౌత్ జోన్ రైల్వే జీఎం గారిని కలిసి, సౌత్ సెంట్రల్ రైల్వే జీఎం సికింద్రాబాద్ గారిని కలిసి ఆ రైలు ఒకటి, ఫ్లైఓవర్ అక్కడ వచ్చేటువంటి బ్రిడ్జ్ ఒకటి, మెదక్ రైలు సమయం మార్చడం ఒకటి, ఇంకెవరో చెప్పినా రాక్ పాయింట్ కూడా ఒకటి వెనకటికి వాదా చేసిరని. వెనకటి వాళ్ళంతా వాదాలు చేసిపోతే ఇప్పుడు మనం ఆ వాదాలన్నింటినీ పూర్తి చేసేందుకు మీరు నాకు అవకాశం ఇచ్చిర్రు. మీ ప్రతినిధిగా, మీ గొంతుకగా, మీ కష్టం ఖచ్చితంగా అది నియోజకవర్గ కష్టంగా గుర్తించి ప్రతి సమస్యని భారత పార్లమెంట్ లో ఎక్కడెక్కడైతే ఏ ఏ అధికారుల దగ్గరైతే ప్రస్తావిస్తే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయో 100కి 100% రఘునందన్ మాటల మనిషి కాదు, చేతల మనిషి అని చెప్పి నిరూపించుకొని ఖచ్చితంగా మళ్ళా 5 సంవత్సరాల తర్వాత ఇవాళ మీరు పడ్డ కష్టంలో సగం కష్టంతోనే మనం గెలిచే రీతి లోపల మీ అందరి అడుగులో అడుగులో ఉంటానని చెప్పి ఈ సందర్భంగా ఆ ఏడుపాయల దుర్గమ్మ తల్లి సాక్షిగా నేను మీకు ఈ సందర్భంగా ప్రమాణం చేస్తా ఉన్నాను.
లేకపోతే ఎక్కడి 200 కోట్లు, ఓటుకు 1000 పైసలు, బీర్లు బార్లు ఓపెన్ గా వంచితే కూడా ఏం లేదు. భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తల దగ్గర గదే రబ్బర్ చెప్పులు, గదే జీన్ పాయింట్లతోటి ఒకటే ఒక మాట, మెదక్లో పార్లమెంట్ సభ్యుని గెలిపించి మూడోసారి ప్రధానమంత్రి అయ్యేటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మా మెదక్ ఎంపీ ఉండాలని అనుకున్నాం. అంకుటిత దీక్షతోటి పనిచేసినాం. అసాధ్యం అనేది నా డిక్షనరీలో లేదని చెప్పినాను. Impossible is a word found in the dictionary for fools only. చాలా మంది గెలుస్తామంటే రగన్న అంటాడు. నేను చెప్తా బరాబరి నేనే గెలుస్తా అని చెప్తా. ఇందాక పరిణత చెప్పినట్టు చాలా మంది అనుకుంటారు వీనికి అహంకారం ఎక్కువ, గర్వం ఎక్కువ, ఏడగెళ్తుంది మెదకు, ఆడోడు 6 అడుగులోడు ఉన్నాడు, ఈడోడు 3 అడుగులోడు ఉన్నాడు అని ముచ్చట చెప్తాడు. 6 లేదు 3 లేదు, గెలుస్తామంటే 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 ఇది కాన్ఫిడెన్స్. ఇది నెపోలియన్ చెప్పిండు. అమెరికాకు అధ్యక్షుడిగా పోటీ చేసిన అబ్రహం లింకన్ నిరూపించిండు. 18 సార్లు పోటీ చేసి ఓడిపోతే కూడా నేను అమెరికా అధ్యక్షుడిగా గెలవాలని కష్టపడితే గెలిచిండు, అమెరికా అధ్యక్షుడు అయిండు. రఘునందన్ కూడా అంతే. చిన్న పల్లెటూరు బొప్పపురంకి వచ్చిన 500 ఓట్లున్న కాడికెళ్ళి యాడికి పంపిరియాల మీరందరూ? ఏడికి యాడిదాకా పోయినాం? అరే నాడు భారత రాజ్యాంగాన్ని రాసిన బిఆర్ అంబేద్కర్ కూర్చున్న సెంట్రల్ హాల్లో మనం కూర్చుంటే బాడీ శివరైంది ఒక దశలో. ఎందరో మంది యోధాన యోధులు, మేధావులు, ఈ దేశాన్ని పాలించినటువంటి ఉద్దండులు కూర్చున్నటువంటి పార్లమెంట్ సెంట్రల్ హాల్లో మొన్న మొట్టమొదటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ఎంపీల సమావేశమై నరేంద్ర మోడీ గారు వీటందరూ ఒకప్పుడు డ్రీమ్, ఒక్కొక్కరు యోధాన యోధులు కనబడుతున్నారు. ఓ పక్కన నరేంద్రుడు, ఇంకో పక్కన రవిశంకర్ గారు, ఇట్లా చెప్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ లో మనం టీవీలో కత్కపై చూసినటువంటి గొప్ప గొప్ప నాయకుల పక్కన నాకు కూర్చోవడానికి కుర్చీ కల్పించినటువంటి మా మెదక్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకి జీవితకాలం రుణపడి ఉంటానని చెప్తా ఉన్నాను. మీకు కూడా ఒకటే నా విజ్ఞప్తి, రగన్న గెలిచిండు అయిపోయింది, ఇక రగన్న మమ్మల్ని రేపు సర్పంచ్ గెలిపిస్తాడా గెలిపియాడా? బరాబర్ గెలిపిస్తాడు. మీ అడుగులో అడుగుగా ఉంటాడు, మీ కష్టంలో బరాబర్ రగన్న ఉంటాడు. మీరు దావత్ ఇచ్చిన రోజు మీ ఎంపీ సాబ్ రాకపోవచ్చు, కానీ రగన్న నాకు కష్టం వచ్చిందంటే బరాబర్ అందరికంటే ముందుండేది మీ ఎంపీ రఘునందన్ తప్ప ఇంకొకటి కాదు. అందుకని మీరు కూడా రగన్న సీనన్న 100 కిలోలు ఉన్నాడు, ఈయన మీద నేను కౌన్సిలర్కి వెళ్తానా సర్పంచ్కి వెళ్తానా అని డౌట్ పడొద్దు. శత్రువు ఎవడనేది అవసరం లేదు, నీ కాన్ఫిడెన్స్ ఎంత అనేది ముఖ్యం. వెంకట్రామరెడ్డి 1,00,000 కోట్లకు అధిపతి. ఎన్ని కోట్లకి? 1,00,000 కోట్లకు అధిపతి. 100 కోట్లకు ఎకరం చొప్పున 10 ఎకరాలు కొన్నాడు. అంటే 1000 కోట్లు వైట్ మనీ పెట్టి భూమి కొన్నాడు. వాడికి 200 కోట్ల లెక్క అయితాయా? అయితాయా? వాళ్ళ సార్కి ఏమన్నా లెక్క అయితాయా? మరి మన ముందు అవి లెక్క పెట్టినామా మనం?
పెట్టినవా? గట్టి పూస లెక్క తీసి వాని 200 కోట్లని ఆ ఏడు పాయల దుర్గమ్మ కాళ్ళ కాడ పెట్టి నిలబడ్డవా లేదా? మెదక్ నిలబడ్డదా లేదా? గెలుస్తామని ఇదే ఫంక్షన్ అలా చెప్పిన నేను, గెలిచినవా లేదా? ఎవరి కృషి? ముంగటున్న కృషి. ముందున్న దానికంటే ఎక్కువ ముంగటున్న కృషితో గెలిచినాం. ఎందుకంటే ప్రతి బూతులో ఎదురుకున్నాడు 1000 వంచితే, మందు వంచితే, వాడు బెదిరిస్తే ఏ రోజు కూడా తల వంచలే. అవసరం ఉంటే నాకు ఫోన్ చేసిర్రు, రగన్న ఏం చేయమంటావని అడిగితే నేను ఇచ్చిన చిన్న చిన్న సలహాలతోటి ఎవరినైనా ఎదుర్కోవచ్చని నిరూపించినవా లేదా? ఇగో ఇది సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇది ఆత్మవిశ్వాసం. స్వామి వివేకానంద చెప్తాడు, ఇనుప కండలు ఉక్కు నరాలు కలిగిన వాళ్ళు నాకు 1000 మంది అవసరం లేదు. ఎంతమంది చాలు? 10 మందిని వేయరు. ఎంతమందిని? 10 మందిని వేయండి. మెదక్లో మేమే గెలవాలి, అన్ని ఎంపీపీలు జడ్పీటీసీలు అనే గోల్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే రేపటి నుంచే పనిచేసి మొదలు పెట్టుర్రి. కాకన్నా నోటిఫికేషన్ రాలే కదా, నాకు టికెట్ ఇస్తే 10 కోట్లు పెడతా అంటాడు ఒక ఆయన. టికెట్ ఇచ్చినాక 10 రూపాయలు కూడా తీయడు ఆయన. అందుకని పైసలతో ఎన్నికలు గెలుస్తామనే మూర్ఖపు భావన ఎవరికన్నా ఉంటే దయచేసి దాన్ని మర్చిపోండి. భారత ప్రజాస్వామ్యం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు, 1,00,000 కోట్లున్న వెంకట్రామరెడ్డి ఓటుకి ఎంత విలువ ఉంటుందో పొద్దుకి మాపడికి పువ్వలేని మా కార్యకర్తల ఓటు కూడా అంతే బలం ఉంది, అంతే విలువ ఉంది. కొద్దిసేపటి క్రితం ఈడీఓలు వచ్చిరట పాపం. యాడికి? నీకు ఇంకా తెలియదు, వెంకట్రామరెడ్డి దగ్గర రాలేదు. అది చిన్నది, అది పక్షి. మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి మీద ఈడీ ఇప్పుడే కొద్దిసేపటి క్రితం కేసు నమోదు చేసింది. ఏం చెప్తారు? ఏం చెప్తారు పెద్ద మనుషులు? ఏం చెప్తారు? వారి చెడగొట్టకురా, ఎవరికి అన్యాయం చేయకురా, అన్యాయం చేస్తే పాపం కలిగి పోతామని చెప్తారా చెప్పారా? చెప్తారా చెప్పారా? వెంకట్రామరెడ్డి ఆయన మెదకోడా? మెదకులో బీఆర్ఎస్ కోసం కష్టపడి జెండా మోసి ఏడ్చి ఇందాక మన నరేంద్ర అన్న చెప్పినట్టు ఊర్లో వదిలిపోయిన కార్యకర్తల ఉసురు ఎవరికి తాకింది? వెంకట్రామరెడ్డికి తాకింది. 200 కోట్లు కాదు, వాడు 500 కోట్లు ఖర్చు పెట్టినా వాడు ఎన్నికలలో గెలవాడు. గెలుస్తాడా? గెలుస్తాడా? జర మొదలైంది ఇప్పుడే. అదే సినిమాలో చిరంజీవి చెప్తాడు, ఏం చెప్తాడు? In front there is crocodile festival. Venkatrama Reddy గారికి ఉంటుందా క్రొకడైల్ ఫెస్టివల్? గౌరవనీయులు హరీష్ గారికి ఉంటది. మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖర్ రావు గారికి కూడా in front there is a crocodile festival. పడ్డోడు ఎప్పుడు చెడ్డోడు కాదు, బాధపడద్దు. మాట పడ్డం, గాయపడ్డం, దెబ్బ తిన్నాక పులి కొంచెం గట్టిగా వస్తుంది. దుబ్బాకల దెబ్బ కొట్టినాని చాలా ఎగిరిండి 6 అడుగులు ఉన్నాడు అన్నడా?
నిన్న సిద్దిపేటకి ఆయన ఉండంగా ఆయన కూర్చున్న మీటింగ్ కి ఎస్కాట్ లో ఇంకోడు వస్తాడని కలగట్టడా ఎప్పుడన్నా హరీష్ రావు అనేటోడు అంటాడా? నిరూపించినవా? చేసినవా? ఇగో ఇది సంకల్ప బలం. నేను గెలుస్తానా? బరాబరి గెలుస్తా. ఇందాక ఎవరో చెప్పారు అక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారన్నా, ఎమ్మెల్సీలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారని. ఎవరున్నా ఏం కాదు, నీ ధైర్యం నిన్ను గెలిపిస్తుంది. గెలిపిస్తుందా గెలిపేదా అనే దానికి సజీవ తార్కాణం మీ ముంగట ఉన్నటువంటి రఘునందన్ రావు. అంతేనా? మనం ఏమైనా 100 కోట్లు వచ్చినామా? ఓటుకు 1000 వచ్చినామా? బీర్లు ఇచ్చినామా? బిర్యానీలు ఇచ్చినామా? చూడు, 3 దాకా కదలకుండా కూర్చొని బువ్వ రాగినాక పెడతామంటే కదులుతురా ఎవరన్నా? కదులుతురా? అదే టీఆర్ఎస్ వాళ్ళు అయితే ఇప్పటికి పోయి అండలు కూడా ఎత్తుకొని పోతుంది. పోదురా లేదా? ఇక ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకుల యొక్క లక్ష్యం, లక్షణం. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి, ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. నేను సర్పంచ్ కావాలి, నేను ఎంపీపీ కావాలి, నేను ఎమ్మెల్యే కావాలి. ఈ కష్టంలో ఏం దాకైనా పోవాలి మనం. ఏడు దాకా పోవాలి? ఏడు దాకైనా పోవాలి. శ్రీశ్రీ ఒక మాట చెప్తాడు, చాలా సభలలో చెప్తా నేను. పోతే పోని, నేను ఈ యుద్ధంలోకి దిగినాక చాలా మంది పోయిరు. పోతే పోని, దాంట్లో సతీ ఉందా, సుతుడు ఉన్నాడా, ఇంకెవరు ఉన్నారా పట్టించుకోకు. యుద్ధం మొదలు పెట్టిన తర్వాత యుద్ధం గెలిచేదాకా మళ్ళీ వెనకకు తిరగద్దు, చూడొద్దు. పోయిన దాంట్లో ఎవరు పోయిన అనేది దాని గురించి పట్టించుకోవద్దు. పోతే పోని సుతుల్ సతుల్, వస్తే రాని కష్టాలు నష్టాలు. కానీ లక్ష్యం ఏంది? మెదక్ పార్లమెంట్ గెలవాలి, నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాం. ఇచ్చినమా లేదా? ఒకరోజు పొద్దున పొద్దున్నే సోదరి కరుణం పరిమిత ఫోన్ చేసింది. అన్న యాడున్నావు అన్నది. గజ్వేల్ ఏరియాలో తిరుగుతున్న తల్లి అన్న. అర్జెంటుగా నిన్ను కలవాలి, నేను వస్తా అన్నది. ఇంత దూరం ఎందుకు, నేను అటు వచ్చినప్పుడు చూద్దాం అంతే అన్న. కాదని అర్జెంటుగా నీతో 2 మాటలు మాట్లాడాలని వచ్చింది. అన్న నాకు భయం అవుతుంది, అన్న నాకు భయం అవుతుంది, ఎదురుగున్న వాళ్ళు బాగా డబ్బులు ఖర్చులు పెడతా ఉన్నారు, మన కార్యకర్తలు గుండె చెదిరిపోతున్నటువంటి పక్షుల్లాగా ఇబ్బంది పడుతున్నారన్న. ఎట్లా అంటే నువ్వేం బాధపడకు తల్లి, గెలుపు నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఓ చెల్లెలాగా నా కోసం ఇంత దూరం వచ్చి బాధపడుతున్నావు కదా, నేను చెప్తున్నా నువ్వు అధైర్యపడకు, నువ్వే నీకు ఇచ్చిన పని చేయి. రఘునందన్ రావుకు గెలవడం ఎట్లనో తెలుసు, గెలిపియడం ఎట్లనో తెలుసు, నాయకుడు ఎట్లుండాలో తెలుసు, కార్యకర్త బంధువుల్ని ఎట్లా నడపాలో నాకు తెలుసు, గట్లే నడిపిస్తా తల్లి అని చెప్పిన. నడిచినా నడవలేదా? నడిచినవా నడవలేదా? అన్నం తిన్నా తినకున్నా గెలిచినవా గెలవలేదా? 200 కోట్లు కాంటాలు ఒక దిక్కు పెడితే మనం కోటి కూడా పెట్టలేకపోయినాం. అయినా గెలిచినవా లేదా? ఎట్లా గెలిచినాం? జనం గుండె గెలిచినాం కాబట్టి గెలిచినాం. డబ్బులతో గెలవలేము ఎన్నికలు. డబ్బులతోటే గెలిచేది ఉంటే రైల్వే ప్లాట్ఫామ్ మీద ఛాయ్ అమ్ముకునే నరేంద్ర మోడీ గారి దేశానికి ప్రధానమంత్రి కాడు. ఎవరైతారు? అంబానీలు, ఆదానీలు, టాటాలు, బిర్లాలు కావాలి, అంతేనా?
తప్పుడు చేయరు. అందుకనే రేపు నేను సర్పంచ్ అయితా అంటే అవుతావు, అయితానంటే అంటే కాదు. ఏమనాలి? నేనే మా ఊరికి సర్పంచ్, రానురా ఎవడొస్తాడో రానురా గీత గీయాలి. గీస్తారా? పాపన్నపేటలో వీకున్నాం. ఎందుకు వీకున్నారు? రాములు మంచిగా 100 కిలోలు ఉన్నాడు. లేడా మీ అధ్యక్షుడు? ఏడున్నాడు? సీనియర్ నాయకులు ఉన్నారు, సత్యన్న లాంటి వాళ్ళు. ఇది కూడా ఏమైతుంది? పాపన్నపేటలో ఏడొస్తాయి మనకు ఉన్నారు. వచ్చినాయా రాలేదా? 9,054,000 ఓట్లు అక్షరాలు ఎవరికి వచ్చినాయి? మనకు వచ్చినాయి. ఉత్తగా రాలేదు, మీరందరూ కష్టపడితే వచ్చినాయి. అందుకని దయచేసి ఎప్పుడూ అధైర్యపడకూడదు. ఎప్పుడన్నా అధైర్యం మీ కళ్ళ ముందు కనబడితే రఘునందన్ యాద్ చేసుకోరు. అరే ఏం మొండోడు రాబాయ్ మా రఘునందాన్ని యాద్ చేసుకోరు. నేను చెప్తా ఉన్నా, నిజంగా చెప్తా ఉన్నా, నా జీవితంలో నేను అనేక ఆటుపోట్లని, అనేక అవమానాలని, అనేక ఇబ్బందులను ఎదుర్కొన్నా. ఎదుర్కొన్న ప్రతి అవమానానికి బదులా చెప్పాలనుకున్నా. ఆ బదులా మనం మెదక్ గెలిచి చెప్పినాం. చెప్పినామా? చెప్పినామా? రేపు మీరు కూడా మీ ఊర్లో ఆయన ఎక్కిరిచ్చిండు, ఈయన ఎక్కిరిచ్చిండు, బీజేపీలో ఎవడున్నాడు రాబాయ్, నువ్వు గాడు ఎందుకుంటావు ఇందాక సతీష్ అన్నాడు. నలుగురు లేరు ధర్నా కాడ, ఏం చెప్తారు రాబాయ్ అని బాధపడకూరి. Self confidence is more important. నేను మా ఊరి సర్పంచ్ అయితా, తిరుగు రేపటి నుంచి ఇంటింటికో దండం పెట్టు, రూపాయి ఖర్చు పెట్టకు, వాళ్ళ దగ్గరనే ఛాయ్ తాగు, వాళ్ళ దగ్గరనే బువ్వ తిను, అక్కాను చెల్లేను ప్రేమతోటి వాళ్ళని గెలువు తప్ప పైసలతోటి గెలుస్తా అనుకుంటే మాత్రం కాదు. అయితదా? అయితదా? మెదక్లో అన్ని మండలాలలో ఒక పాపన్నపేట తప్ప మిగతా అన్ని మండలాలలో మనకు మెజార్టీ వచ్చింది. ఈ మెజార్టీ రేపు పెరగాలనా తగ్గాలనా? పెరగాలనా తగ్గాలనా? ఇప్పుడు నిన్నటిదాకా మీరు నా గెలుపు కోసం పనిచేసారు, రేపటి నుంచి నేను మీ గెలుపు కోసం పనిచేయాలా వద్దా? అయితే మీరు రెండు పనులు చేయాలి. ఎన్ని పనులు? రెండు పనులు. సర్పంచ్గా నేను పోటీ చేస్తా, మా ఊర్లో నాకు రిజర్వేషన్ అనుకూలంగా ఉంది, చేతులెత్తురి. ఫస్ట్ ఓటర్ లిస్టు తీసుకోర్రి, ఎన్ని ఇళ్ళు ఉన్నాయో చూడుర్రి, వాళ్ళు ఎవడు మనోడు ఎవడు పరాయోడు ఐడెంటిఫై చేసుకోర్రి, పరాయోళ్ళ దగ్గరికి పోయి రోజు దండం పెట్టుర్రి, సాల్పు తల్లే కాడ మొదలు పెట్టుర్రి, అక్క మంచిగా ఉన్నావా, బావ మంచిగా ఉన్నాడా, ఆడికెళ్ళి మొదలు పెట్టుర్రి. కానీ పొరపాటున కూడా మళ్ళీ చెప్తున్నా, పొరపాటున కూడా నేను సర్పంచ్ పోటీ చేస్తున్నాను ఇప్పుడే చెప్పకుర్రి. ఇక చెప్తే కథం ఇక నీ పని. మన పార్టీ వాళ్ళు పక్క పార్టీ వాళ్ళు అందరు కథం చేస్తారు. నీ మనసులో నువ్వు ఒక లక్ష్యం పెట్టుకో, నేను ఎంపీటీసీ కావాలి, నేను మెదక్ కౌన్సిలర్ కావాలి, మెదక్ మున్సిపాలిటీ బీజేపీ గెలవాలి, ఇది మన లక్ష్యంగా పెట్టుకోవాలి. అయితే బరాబర్ గెలుస్తాం. రఘునందన్కి ఏం కొమ్ములు లేవు, మీకంటే ఎక్కువ లేడు, మా సీనన్న కంటే 10 కిలోలు తక్కువనే ఉన్నా, అవునా? అయినా ఒక పని అనుకొని పోయినామంటే అయిందా కాలేదా? లింగపల్లి సీన్ ఎంత ఉన్నాడు? 5 అడుగులు లేడు సీను. ఎంఆర్పిఎస్ నడిపిస్తున్నాడు, నడిపిస్తుండా లేదా? అందుకని మనిషి హైటో వెయిటో పైసలో ఇంకేం కౌంట్ కావు. అయితే 20 ఏళ్ల కింద ఎమ్మెల్యే అయినా, 7 సార్లు ఎమ్మెల్యే అయినా, 4 సార్లు మంత్రి అయినా అని పొంకనాలు కొట్టిండు ఒక ఆయన మెదక్కు వచ్చి. గెలిచిండా ఎమ్మెల్యే? బండకేసి కొట్టిండ్రా కొట్టలేదా? మొదటిసారి రాజకీయాలకు వచ్చినోడు గెలిచి వచ్చిండు. అందుకని you should have, ఏముండాలి మనకి? సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఉందా? సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళందరూ చేతులు ఎత్తురు. అచ్చా, కొంతమందికి లేదా ఇంకా? రఘునందన్ రావు ఇంత చెప్పినాక కూడా ధైర్యం రాకపోతే నేనేం చేయలేనన్నా. సో ఏదైనా ఒక పని చేయాలనుకుంటే సర్పంచ్గా పోటీ చేసిన వాళ్ళు సర్పంచులు, ఎంపీటీసీలుగా పోటీ చేసిన వాళ్ళు ఎంపీటీసీలు, ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళు ఎమ్మెల్యేగా, కౌన్సిలర్గా పోటీ చేద్దాం అనుకున్న వాళ్ళు కౌన్సిలర్గా. ముందు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. ఆ లక్ష్యం దిక్కు మన అడుగులు పడేందుకు పనిచేయాలి. అది పెద్ద యుద్ధమేం కాదు, పెద్ద యుద్ధం కాదు. మా ఊర్లో 993 ఓట్లు ఉన్నాయి. 1, 2, 3, 4, 5 గ్రామ్ పోటీ చేస్తాం. రైట్, ఈయనది ఈ కులం, ఆయన నా కులం, ఈయనది ఈ కులం, నాదేం కులం, నా ఓట్లు ఎంతమంది ఉన్నారు, ముందు వాళ్ళని దండం పెట్టి సెట్ చేసుకో. తర్వాత మన పార్టీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు వాళ్ళని కలువు. ఇట్లా నువ్వు పని విభజన చేసుకొని రఘునందన్కి ఎవరు ఎంపీ టికెట్ డిక్లేర్ చేయలేదు. జనవరి 10వ తారీఖు రోజు, జనవరి 21 రామ మందిర విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అవుతుందంటే మొత్తం పార్లమెంటులో 200 ఓటింగులు పెట్టినాం. రామలల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం. ఒక దిక్కు మోడీ గారి బొమ్మ, ఒక దిక్కు రఘునందన్ రావు బొమ్మ. ఏం మెసేజ్ పంపించినాం? ఇండైరెక్ట్ గా మెదక్ ఎంపీ క్యాండిడేట్ ఎవరని చర్చ జరిగింది? ఎవరని జరిగింది? అయిపోయా. నువ్వు 3 నెలల ముందే పనిలోకి పోతివి. జనవరి 10వ తారీఖు రోజు ఓటింగులు లేపుతివి. ఒక చర్చ జరిగింది. ఎందుకు పెట్టిండు ఓటింగులు, ఎందుకు పెట్టిండు? వాడు అంటాడు సాయంత్రం ఛాయ్ తాగడు ఎందుకు పెడతాడు పోయి అని పోటీ చేయాలని షోకుంది పెట్టిండు అంటాడు. ఇంకోటి అంటాడు పైసలు ఎక్కువైనాయి పెట్టిండు అంటాడు. ఏదైనా కానీ ఛాయ్ హోటల్ కాడ, కళ్ళు దుకాణం కాడ, సిట్టింగ్ రూమ్ల కాడ రఘునందన్ రావు పేరైతే వినబడ్డదా లేదా? సంక్రాంతి పండుగకు మొదలు పెట్టినాం లొల్లి పెట్టినామా? మృగశిర కార్తె వచ్చేటప్పుడు ముగించినాం, ముగించినామా? మరి ఎండ 45 ఉంది, 50 ఉంది అన్నారు. భయపడి ఎవరన్నా? ఎండ దెబ్బ కొడుతుందని భయపడినామా? పైన సూర్యుడు, కింద ప్రచార రథం మండుతుంటే కాలుతుంటే పరిగెత్తినమా లేదా? సూర్యుడినే లెక్క చేయకుండా నా కోసం కష్టపడ్డ మీరు రేపు మీ ఎన్నికలు వస్తే కష్టపడతారా కష్టపడరా? గెలవాలని ఉందా లేదా? MPTC, sarpanch, ZPTC, MPP, municipal chairman ఎవరు గెలవాలి? మీరు గెలవాలి. ఎవరు గెలవాలి? మనం గెలవాలి. ఏ గుర్తు గెలవాలి? కమలం గుర్తు గెలవాలి. గెలవాలా వద్దా? అరే రైల్వే ప్లాట్ఫామ్ మీద ఛాయ్ అమ్ముకున్న నరేంద్రుడు 1962 తర్వాత మూడోసారి వరుసగా ఈ దేశంలో ఎవరు ప్రధానమంత్రి కాలేదు. Is only the one and one. అరే ఛాయ్ అమ్మిన నరేంద్ర మోడీ గారి సంకల్పం ముందు మనకెంత సంకల్పం ఉండాలనేది ఆలోచించుకోవాలి. ఎవరు మన నాయకుడు?
ఎవరు మన నాయకుడు? మరి ఆయన అడుగు జాడలలో మనం నడవాలా వద్దా? ఆయనకే అంత ధైర్యం ఉంటే మనకెంత ఉండాలి? 74 ఏళ్ల వయసులో 200 ప్రచార సభలు చేసిండు నరేంద్ర మోడీ గారు. ఎన్ని చేసిండు? మీరు 200 ఓట్లను అడగలేరా? 200 ఇళ్లపై నీ సర్పంచ్ని గెలవలేవా? 200 ఇళ్లపై నువ్వు దండం పెడితే ఇంటికి 4 ఓట్లు పెడితే ఎన్నైనాయి తమ్మి? ఎన్నైనాయి? 200 ఇల్లు ఇంటూ 4 ఓట్లు ఎన్నైనాయి? ఏదో పెద్ద సర్పంచ్ 5,000 ఉన్న సర్పంచ్ తప్ప మిగతా అన్ని ఊర్లలో నువ్వు 200 ఇళ్లపై రేపటి నుంచి దండం పెట్టు, గెలుతావా గెలవా? సర్పంచ్ అవుతావా కావా? పెద్ద యుద్ధం ఉందా? కాశ్మీర్కి వెళ్ళి కన్యాకుమారి దాకా ఏమైనా నడుమంటున్నా నేను మిమ్మల్ని? వేరే ఊరు కొమ్మంటున్నా? చెప్తలేను కదా. ఏం చేయండి, మీ ఊర్లో మీరు 75 ఏళ్ల మోడీ గారిని యాద్ చేసుకోండి. మోడీ గారు 200 సభలు తిరిగిండు. ఎప్పుడైనా ఇట్లా చెమటలు వచ్చినాయా సార్కి? ఎప్పుడైనా నిద్రపోయిండా? ఎప్పుడైనా అలసిపోయిండా? మరి మనకేమైంది? ఏమైంది? ఒక్కరన్నా చక్క కూసురా, సగం మంది తెటగిల్లేసిరు. నడవలేము, మాట్లాడలేము, పని చేయలేము, ప్రచారం చేయలేము. గెలువమని టికెట్ ఇస్తే గెలుస్తా అంటావా అంటూ ఇట్లయితే ఎట్లయితుంది? బరాబర్ గెలుస్తారు కానీ నాకు బీఫామ్ ఇచ్చి చూడు అని చెప్పాలి. చెప్పాలా వద్దా? ఈసారి సీనుకి నా దగ్గర పైసలు లేవంటారు కొందరు. ఇక మరి నువ్వు ఎప్పుడైతే లీడర్వి? నీకు లీడర్ కావాలని అంటే పైసలు కాదు, నీకు లీడర్ కావాలని అంటే పట్టుదల కావాలి. ఇలా పంచముఖి హనుమాన్ కాడికి వెళ్ళి బయలుదేరదామన్నాం. ఎలక్షన్లు అయిపోయినాయి కదా, ఎండ కొడుతుంది ఎందుకు రాగానే నాన్లే కార్యకర్తలు. నాకంటే ముందుగా మోటార్ సైకిల్ స్టార్ట్ అయినాయి. అయినాయా కాలేదా? వచ్చినవా రాలేదా? ర్యాలీగా వచ్చినవా? ఇగో ఇది మన స్పిరిట్ ఉండాలి. ఉంటుందా? మన నాయకుడు ఎవరు? ఎవరు? రోజు ఎన్ని గంటలు పనిచేస్తుండు సారు? మీరు 4 గంటలు చేయండి. 200 ఇల్లు 4 గంటలతో డివైడ్ చేయండి. రోజు 200 తిరగకుండ్రి, రోజు 50 ఇల్లు పెట్టుర్రి. ఎన్ని ఇల్లు? ఎన్ని? అరే మొన్ననే వచ్చినావు కదరా భయ్, ఏ ఓటేసినాం కదా మళ్ళీ ఎందుకు వస్తున్నావు అంటది. ఏం లేదక్క, ఓటేసి గెలిపించినావు కదా, ఇంత స్వీట్ ఇద్దాం వచ్చినా అను. ఆమెనే స్వీట్ తెచ్చి ఉంటా, నీకే పెట్టిపోతుంది. ఎందుకు తమ్మి నేనే ఇంత స్వీట్ నీకు అంటది. ఉత్తర తిరుగంట టైం పాస్కి చెప్పు అక్క, మన మాట ఓటేసి మా రగన్నను గెలిపించారు కదా, నీకేమైనా ఇబ్బంది ఉంటే చెప్పక్క, మేము మా రగన్న దగ్గరికి దొరకపోతామని కళ్ళు ఉత్తగా. అరే పోరగాళ్ళు ఓట్లు అయిపోయినాక కూడా ఇంత ప్రేమ వస్తున్నారు అంటే ఇగో వీళ్ళు రవై లీడర్లు అని చెప్పి సమాజంలో డైలాగ్ ఉండాలి. భారతీయ జనతా పార్టీ నాయకులు ఉండగలుగుతామా? ఉండలేమా? ఉండలేమా అనేటోళ్ళు చేతులు ఎత్తుంది.
ఉండలేవా? సతీష్కి ఏమింటుండే ఆయనకు అర్థమైతలేదు కదా. సో అందుకనే ఏదైనా పని చేస్తే తన్ మన్ ధన్ అన్ని పెట్టి చేయాలి, యంత్రాల్లాగా ఉండొద్దు. డూడు బసన్నలాగా ఏ చెప్పినా చేయనెత్తిర్రు అనుకోరు, ఇక అప్పుడప్పుడు ఇట్లే దొరికిపోతారు దొంగల్లాగా. అంటే మీరు నా స్పీచ్ ఇంటూరా ఇంటలేరా అనేది ఒకటినే తెలిసిపోయింది. సతీష్ అన్న, సతీష్ పక్కన ఉండే, ఓకే. సో అందుకని నేను ఏం చెప్తున్నా అంటే, నేను కూడా మీలా చాలా చిన్న కుటుంబంకి వెళ్ళి వచ్చిన. ఎప్పుడైనా మా ఊరికి వచ్చే ఓపుకుంటే మా అమ్మ నేను ఉన్నా లేకున్నా ఇంత ఛాయ్ వస్తుంది మా ఊరికి వెళ్ళి. ఇప్పుడు లేదు, మా అమ్మ కన్నా ఆపరేషన్ ఎల్వి ప్రసాద్లో ఉంది, రేపు మాపు వస్తుంది. చాలా చిన్న పల్లెటూరుకెళ్ళి వచ్చిన, ఇంతే ఉంటుంది ఊరు. చూస్తే మా ఇల్లు చూస్తే మా స్థితిగతులు తెలుస్తాయి. అయినా మా అమ్మ అంటే ఊరికి ఎందుకు నీకు పోయేగాలం రాజకీయాలు ఎందుకు, ఊరికి ఇంటికాడ ఉండి ఉంటుంది. అయినా కష్టపడి చెప్పిన మా అమ్మకి, నాకు రాజకీయమే వృత్తి, నేను పుట్టింది పెరిగింది నీ దగ్గరైనమ్మా, నేను గెలవాల్సింది బతకాల్సింది రాజకీయాలేనమ్మా, నేను జనంలో అయితేనే ఎక్కువ రోజులు బతుకుతా, ఒంటరి ఉంటే ఎక్కువ రోజులు బతుకుతా అని చెప్పి ఎప్పటికీ 10 మందిలో ఉండి 10 మందిలో పని సుఖం అని చెప్పి తిరుగుతాను తప్ప.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN convention లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.